రెండు సంవత్సరాలుగా గాజాలో జరుగుతున్న మారణ హోమం అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చూపిన ప్రత్యేక చొరవ వల్ల ఆగిపోయింది. ట్రంప్ సహజంగానే ఉభయ పక్షాలను పాత కక్షలు మర్చిపోయి కొత్త జీవితం ప్రారంభించాలని కోరుతున్నారు. ఈజిప్టులో జరిగిన శిఖరాగ్ర సమావేశానికి ఇరవై మంది ప్రపంచ ప్రముఖ నాయకులు హాజరయ్యారు. భారత ప్రధాని నరేంద్ర మోడీకి ఆహ్వానం వచ్చినా ఆయన సున్నితంగా తిరస్కరించారు. ఈజిప్టులో జరిగిన ఈ శిఖరాగ్ర సమావేశానికి డొనాల్డ్ ట్రంప్ ఇజ్రాయెలీ అధినేత బెంజమిన్ నెతన్యాహును కూడా ఆహ్వానించారు. అయితే దీనిని ఇరాక్, టర్కీ ప్రభుత్వాలు వ్యతిరేకించడంతో ఆఖరి క్షణంలో నెతన్యాహు పర్యటన రద్దయింది. అయినా మొక్కవోని పట్టుదలతో డొనాల్డ్ ట్రంప్ ఇరాన్లో ఇరాన్తో శాంతి ఒప్పందాన్ని కూడా కుదుర్చుకోవాలని ఇజ్రాయెల్ని కోరుతున్నారు. ఇజ్రాయెలీ ప్రేరణతో ఇరాన్ అణ్వస్త్ర స్థావరాలను దెబ్బతీసిన అమెరికా ఇప్పుడు తన వైఖరి మారినట్లు కొత్త పాట ఎత్తుకుంది. ఇజ్రాయెల్ హమాస్ల మధ్య ఒప్పందం కుదర్చడంలో ఈజిప్టు కీలక పాత్ర వహించింది. అందువల్లనే శాంతి ఒప్పందంపై సంతకాలు జరిగినప్పుడు ఈజిప్ట్, ఖతార్, టర్కీ నాయకులు కూడా హాజరయ్యారు. ఒప్పందం కుదరగానే జీవించి ఉన్న ఇరవై మంది ఇజ్రాయెలీ బందీలను హమాస్ విడుదల చేసింది. వివిధ నేరాలు చేసి జైళ్లలో ఉన్న పంతొమ్మిది వందల అరవై ఎనిమిది మంది పాలస్తీనియన్లను ఇజ్రాయెల్ విడుదల చేసింది. ఇదంతా వినటానికి బాగానే ఉంది. హమాస్ ఇజ్రాయెలీ శాంతి ఒడంబడిక ఎంతకాలం అమలులో ఉంటుందన్న అంశంపై ఎవరికీ స్పష్టత లేదు. పశ్చిమాసియా చరిత్ర తెలిసిన వారెవరూ ఇది దీర్ఘకాలం అమలు ఉంటుందని విశ్వసించలేరు. ట్రంప్ పుణ్యమాని ఒక యుద్ధం ముగిసింది. కానీ మరో యుద్ధానికి అప్పుడే బీజాలు పడుతున్న సూచనలు కనిపిస్తున్నాయి. ట్రంప్ శాంతి ప్రయత్నాలు ఫలించాలంటే అమెరికాకు మితవాద అరబ్ దేశాలు, యూరప్ దేశాలు పూర్తిగా సహకరించాలి. కానీ దోహా మీద ఇజ్రాయేలీ విమానాలు బాంబు దాడి జరిపి హమాస్ నెగోషియేటర్స్ను చంపివేయటానికి కృషి చేయడంతో అరబ్ ప్రజలు కుతకుతలాడుతున్నారు. దీని ప్రభావం అరబ్ ప్రభుత్వాల మీద కూడా తప్పకుండా పడి తీరుతుంది. హమాస్ నుంచి ఆయుధాలు పూర్తిగా స్వాధీనం చేసుకొని హమాస్ను తెర నుంచి తప్పించకపోతే ట్రంప్ ప్రయత్నాలు ఏమాత్రం ఫలించవు. సాయుధులుగా తిరిగిన హమాస్ యోధులు సాధువులుగా మారటం అంత తేలికైన పని కాదు. పాలస్తీనా దేశం ఏర్పాటును ఇజ్రాయేలీలు వ్యతిరేకిస్తున్నారు. పాలస్తీనా ఏర్పాటే తమ తుది లక్ష్యమని అరబ్ దేశాలలో సామాన్య ప్రజలు గొంతెత్తుతున్నారు.
ఇజ్రాయేలీ దుందుడుకు చర్యలకు ప్రతిగా ప్రతిస్పందనగా టెర్రరిజం హింస ప్రకోపించిన విషయం తెలిసిందే. ఈ పరిస్థితులు మారాలంటే చాలా సంవత్సరాలు పట్టవచ్చు. పాలస్తీనా సమస్య పరిష్కారం అయ్యే వరకు ఇజ్రాయెల్ ప్రభుత్వాన్ని తాము గుర్తించబోమని, నేరుగా వారితో చర్చలు జరపబోమని సౌదీ అరేబియా స్పష్టం చేస్తున్నది. సౌదీ అరేబియా సంపూర్ణ మద్దతు లేకుండా పశ్చిమాసియాలో శాంతి పవనాలు వీచే అవకాశాలు బహు తక్కువ. గాజాలో జరిగిన నరమేధం, రక్తపాతం తర్వాత సౌదీ అరేబియా పాలకులు కూడా ప్రజాభిప్రాయానికి భయపడాల్సిందే. గాజాలో తాత్కాలికంగానైనా శాంతియుత పరిస్థితులు ఏర్పరిచినందుకు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ను మనస్ఫూర్తిగా అభినందించాలి. అయితే ఈ ఈ శాంతి ఎంతకాలం కొనసాగుతుందో చెప్పటం కష్టం. సమస్య మూలాలను పరిష్కరించకుండా కేవలం బ్యాండెయిడ్ లాంటి శాంతి ఒప్పందం వల్ల ప్రయోజనం ఏమీ ఉండకపోవచ్చు. గాజాలో రెండేళ్ల పాటు ఆస్తి నష్టం, ప్రాణ నష్టం కలిగించిన ఇజ్రాయెల్ను పాలస్తీనియన్లు అంత తేలిగ్గా వదిలిపెట్టకపోవచ్చు. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఏడున ఇజ్రాయెల్పై దాడి చేసి ఇజ్రాయెల్ పౌరుల ప్రాణాలు తీయటమే కాకుండా పలువురును బందీలుగా చేసిన హమాస్ గత్యంతరం లేక ట్రంప్ సూచించిన ఇరవై అంశాల శాంతి ప్రణాళికను అయిష్టంగానే తలూపింది. మళ్ళీ హమాస్, ఇజ్రాయెల్ ఎప్పుడు తలపడతాయో చెప్పడం కష్టం. హమాస్ను సర్వనాశనం చేస్తానని ప్రకటించిన నెతన్యాహు గాజా శిథిలాల కుప్పగా మార్చేశారు. ఇరవై మూడు లక్షల పాలస్తీనియన్లను అష్టకష్టాలకు గురిచేశారు. స్త్రీబాల వృద్ధులను తిండి లేకుండా మలమల మార్చారు. డెబ్బై వేల మందికి పైగా పౌరులను చంపేశారు. ఈ మూకమ్మడి జాతీయహననం ఇజ్రాయెల్ను ప్రపంచంలో ఏకాకిని చేసింది. ప్రపంచం ఏమన్నా యుద్ధం కొనసాగించాలని నెతన్యాహు భావించారు. అయితే అమెరికా ఒత్తిడి కొంతమేర ఫలించి యుద్ధ విరమణకు అంగీకరించారు. బందీల విడుదలకు హమాస్ అంగీకరించింది. అయితే ట్రంప్ సూచించిన ఇరవై అంశాల శాంతి పథకాన్ని హమాస్ మనస్ఫూర్తిగా అంగీకరించలేదు. హమాస్ కార్యకలాపాలను పూర్తిగా ఆపివేయటానికి కానీ, ఆయుధాలను స్వాధీనం చేయటానికి కానీ హమాస్ అంగీకరించలేదని వార్తలు వస్తున్నాయి. అయితే రానున్న పరి కొద్ది రోజుల్లో పరిణామాలను బట్టి దీనిని మనం అంచనా వేయచ్చు. గాజాను అంతర్జాతీయ సంస్థ పరిపాలన కిందకు తీసుకురావాలన్న ప్రయోగం విజయవంతం అయితేనే గాజాలో శాంతి పవనాలు కొంతకాలమైనా వీచే అవకాశం ఉంటుంది. గాజా భద్రత కోసం అంతర్జాతీయ స్థిరీకరణ దళం, ఇంటర్నేషనల్ స్టెబిలైజేషన్ ఫోర్స్, ఇది ఐక్యరాజ్య సమితి శాంతి పరిరక్షక దళం అంటలేదు, ఇది ఇంటర్నేషనల్ స్టెబిలైజేషన్ ఫోర్స్ అనే కొత్త పేరు పెట్టారు.
తొలి దశలో ఇజ్రాయెల్ తన సైన్యాలను ఉపసంహరించినా గాజాలో తమ సైనిక దళాలు ఉండాల్సిందేనని ఇజ్రాయెల్ పట్టుబడుతోంది. ఇదే జరిగితే గాజాలో సగభాగం ఇంకా ఇజ్రాయెల్ అధీనంలోనే ఉంటుంది. శాంతి ఒప్పందం మీద సంతకాలు సందర్భంలో అమెరికా, ఫ్రాన్స్, బ్రిటన్ దేశాధినేతలు హాజరయ్యారు. అసలు పాలస్తీనా సమస్య జటిలం కావటానికి ఈ మూడు దేశాలే ప్రధాన కారణమన్న విషయాన్ని చరిత్ర తెలిసిన వారందరికీ అర్థమవుతుంది. భారత ప్రధాని మోడీని హాజరు కావాల్సిందా కోరినా విదేశాంగ శాఖ ఉపమంత్రిని పంపించాలని ఇండియా నిర్ణయించింది. ఆ విధంగా చేసింది. ఇది ఇలా ఉండగా పశ్చిమాసియాలో రాజకీయ పరిణామాలను ఇజ్రాయెల్ శాసిస్తున్నట్లుగా పైకి కనిపిస్తున్నది. ఇజ్రాయెల్కు అమెరికా పూర్తి మద్దతు ఉండటం వల్లనే ఇది సాధ్యమైంది. లెబనాన్లో హెజబుల్లా సాయుధ దళాలు కనుమరుగైపోయాయి. సిరియాలో అసాద్ పాలన అంతం అయింది. దీని వెనుక ఇజ్రాయెలే ఉన్నదన్న విషయాన్ని తెలిసిందే. ఆ ప్రాంతంలో ఇజ్రాయెలీ ఆధిపత్యం పెరిగింది. ఇరాన్ సహాయంతో ఏర్పడిన హమాస్ను గాజాలో ఇజ్రాయెల్ చావుదెబ్బ తీసింది. అమెరికా సహాయంతో ఇరాన్ అణ్వాయుధ పాటవాన్ని, మౌలిక సౌకర్యాలను ఇజ్రాయెల్ దెబ్బతీయగలిగింది. హమాస్ను బెదిరించి శాంతి ఒప్పందానికి అంగీకరించేలా చేయగలిగారు. ఇదంతా అమెరికా దర్శకత్వం చేస్తున్న ఇజ్రాయెల్ పశ్చిమాసియాలో తనకు ఎదురే లేదని విర్రవీగుతూ ఉండవచ్చు. అయితే హమాస్ను నామరూపాలు లేకుండా చేస్తానని ప్రకటించిన బెంజమిన్ నెతన్యాహు తోక ముడిచి శాంతి ఒప్పందానికి ఆమోదించాల్సి వచ్చింది. దానికి కారణాలు లేకపోలేదు. గాజా మీద ఇజ్రాయెల్ పూర్తి ఆధిపత్యాన్ని కలిగి ఉండాలన్న నెతన్యాహు కోరిక అలాగే ఉండిపోయింది. హమాస్ తన వద్ద జీవించి ఉన్న కొద్ది మంది బందీలను విడుదల చేస్తే ఇజ్రాయెల్ దాదాపు రెండు వేల మంది పాలస్తీనా ఖైదీలను విడుదల చేయటానికి కూడా అంగీకరించాల్సి వచ్చింది. ఇజ్రాయెల్ సైన్యం గాజా నుంచి పూర్తిగా వైదొలగితే హమాస్ తన ఆయుధాలను పూర్తిగా అప్పగించడానికి అంగీకరించింది. అయితే ఈ రెండు వైపులా ఉన్న అనుమానాల వల్ల ఇది జరిగే అవకాశాలు బహు తక్కువ. పంతొమ్మిది వందల అరవై ఏడులో ఇజ్రాయెల్ ఏర్పడినప్పుడు ఉన్న సరిహద్దుల్లో ఆ దేశ జనాభా తొంభై లక్షలు. ఇజ్రాయెల్ జనాభా తొంభై లక్షలు. అందులో ఇరవై లక్షల మంది పాలస్తీనా జాతీయులే. తూర్పు జెరూసలం, గాజా భూభాగంలో అరవై లక్షల మంది పాలస్తీనియన్లు ఉన్నారు. ఇజ్రాయేలీ తీవ్రవాదులు భావిస్తున్నట్లుగా గ్రేటర్ ఇజ్రాయెల్ను ఏర్పాటు చేస్తే అందులో యూదులు, పాలస్తీనియన్లు దాదాపు సమానంగా ఉంటారు. అంటే ఒకే దేశంలో రెండు జాతులు సహజీవనం చేయాల్సి ఉంటుంది. దీనికి మానసిక పరివర్తన చాలా జరిగితే తప్ప అటువంటి అవకాశాలు లేవు. ఇజ్రాయెల్ ప్రజాస్వామ్యంగా మనుగడ సాగించాల్సి ఉంటే మనుగడ సాగించాలంటే పాలస్తీనియన్లకు కూడా సమాన హక్కులు ఇవ్వాల్సి ఉంటుంది. లేకపోతే దక్షిణాఫ్రికాలో చాలా కాలం కొనసాగిన శ్వేతజాతి దురహంకార ప్రభుత్వం మాదిరిగా యూదు జాతి ప్రభుత్వం నేరుగా ప్రకటించుకోవాల్సి ఉంటుంది.
పశ్చిమాసియా మధ్యలో యూదు దేశం ఏర్పాటు చేయాలన్న మెజారిటీ యూదుల ఆకాంక్షలను ప్రజాస్వామ్య ప్రభుత్వం తీర్చదు. యూదు ప్రభుత్వం ఏర్పాటు చేసి పాలస్తీనియన్లను ద్వితీయ స్థాయి పౌరులుగా చూస్తే అంతర్జాతీయంగా ఇజ్రాయెల్ ఏకాకి అవుతుంది. దేశీయంగా శాంతి భద్రతలు కరువవుతాయి. అటువంటి ప్రభుత్వాన్ని దీర్ఘకాలం కొనసాగించడం చాలా కష్టం. ఇరాన్ తన ఆధిపత్యాన్ని విస్తరించడానికి ప్రయత్నిస్తున్నదన్న భయంతో పలు గల్ఫ్ దేశాలు, Saudi Arabia, United Arab Emirates, Bahrain, Morocco, Sudan వంటి దేశాలు ఇజ్రాయెల్తో పలు ఒప్పందాలు కుదుర్చుకున్నాయి. వీటిని అబ్రహాం అకార్డ్స్ అంటారు. అయితే గాజాలో డెబ్బై వేల మంది పాలస్తీనియన్లను చంపివేయటం, జీవించి ఉన్న లక్షలాది మంది ఆకలి మంటలు గురి చేయటం పలు దేశ ప్రభుత్వాలను, ప్రజలను తీవ్ర ఆందోళనకు గురిచేసింది. ఇజ్రాయెల్కు అంట ఇజ్రాయెల్కు అంటకాగుతున్న పలు దేశ ప్రభుత్వాలు నియంతల పాలనలో ఉన్నాయి. అయినా ఇజ్రాయెల్ పట్ల ప్రజల ఆగ్రహం సెగ ఈ నియంతలను కూడా తప్పకుండా సోకుతుంది. ఖతార్లోని దోహాలో హమాస్ ప్రతినిధులను చంపివేయటానికి ఇజ్రాయెల్ బాంబింగ్ చేయటం సామాన్య ప్రజలకు తీవ్ర అహం ఆగ్రహ కారణమైంది. దీనితో సౌదీ అరేబియాలో సౌదీ అరేబియా ఇజ్రాయెల్తో తన సంబంధాలను మెరుగుపరుచుకోవటానికి సందేహిస్తున్నది. గాజాలో ఇజ్రాయెల్ అనుసరిస్తున్న జాతి హననం, జెనోసైడ్ విధానాలకు అమెరికా కూడా అమెరికాలో కూడా తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోంది. ఈ వ్యతిరేకత అమెరికా విదేశాంగ విధానంలో కూడా కొంతమేర తప్పక ప్రతిఫలిస్తుంది. ఇప్పటికే అమెరికా ఒత్తిడితో బెంజమిన్ నెతన్యాహు దోహాపై దాడి చేసినందుకు ఖతారీ ప్రధానికి క్షమాపణ చెప్పాల్సి వచ్చింది. దీనికి అమెరికా ఒత్తిడి చేసింది. ప్రస్తుత ఇజ్రాయెల్ ప్రభుత్వాన్ని, ఆ ప్రభుత్వ విధానాలను అరవై శాతం మంది అమెరికన్ పౌరులు వ్యతిరేకిస్తున్నారు. అమెరికాలో నివసిస్తున్న యూదుల వైఖరిలో కూడా మార్పు స్పష్టంగా కనిపిస్తున్నది. ఇజ్రాయెల్ గాజాలో యుద్ధ నేరాలు చేసిందని, జాతుల హననానికి, జెనోసైడ్కి పాల్పడిందని అమెరికాలోని మెజారిటీ యూదులు అభిప్రాయపడటం ఈ కొత్తగా వచ్చిన మార్పుకు సంకేతంగా భావించాల్సి ఉంటుంది. యూరప్ దేశాల ప్రభుత్వాలు ప్రజల ఒత్తిడితో పాలస్తీనా దేశాన్ని గుర్తించాల్సి వచ్చింది. అమెరికా, ఇజ్రాయెల్ ప్రభుత్వాలు ఎదిరించిన యూరప్ దేశాలు ప్రజల ఒత్తిడికి లొంగిపోవాల్సి వచ్చింది. ఇరాన్ ఇటీవల దాడులతో బాగా బలహీనపడటం వల్ల అమెరికాకు ఇజ్రాయెల్ అవసరం కూడా బాగా తగ్గిపోయింది. తన టారిఫ్ల యుద్ధాలతో బలహీనపడిన డొనాల్డ్ ట్రంప్కు పశ్చిమాసియా దేశాల అవసరం కూడా బాగా పెరిగింది. అందువల్ల ట్రంప్ ఇజ్రాయెల్ కొంప ముంచే నిర్ణయాన్ని చేస్తే ఆశ్చర్యపోనవసరం లేదు. ట్రంప్ తన నిర్ణయాలను చాలా త్వరితంగా, తన వ్యూహాలను, విధానాలను చాలా త్వరితంగా మార్చుకునే వ్యక్తి కాబట్టి రానున్న కొద్ది నెలల్లో ఇజ్రాయెల్కు మేలు చేయని విధానాలను ట్రంప్ అనుసరించిన ఆశ్చర్యపోనవసరం లేదు.